కృష్ణా జిల్లాలోని పామర్రు, కొమరవోలు, అడ్డాడ, ఐనంపూడి, కొండయాపాలెం గ్రామాల్లో వైసీపీ అభ్యర్థి కైలే అనిల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాగా రాష్ట్రానికి సీఎం జగన్ ఎన్నో సంక్షేమ పథకాలు అందించారని, కేంద్రం నుంచి మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేని ధీమా వ్యక్తం చేశారు. కేవలం ప్రజలు ఇస్తున్న ఆదరణతోనే సింగిల్ గా సింహంలా వస్తున్నారన్నారు. మళ్లీ జగన్ ను ముఖ్యమంత్రిని చేయాల్సిన బాధ్యత మీదేనని ప్రజలను కోరారు.
సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఆ వ్యవస్థ ద్వారా ప్రజలకి ఏమేం కావాలి, ఈ సమాజంలో ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరూ ఆర్థికంగా సామాజికంగా ఎందుకు వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాలి అనే ఒక ఆలోచనతోటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమైతే ఆ రోజు కలలు కన్నారో సమాజ నిర్మాణం జరగాలని చెప్పి ఆ రోజు ఆయన ఏమైతే అనుకున్నాడో దానికి అనుగుణంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తూ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తూ వైద్య వ్యవస్థలో మార్పులు తీసుకొస్తూ ఈరోజు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. విద్యా వ్యవస్థలో ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొస్తే ఈరోజు జగనన్న అమ్మఒడి తీసుకొచ్చి స్కూల్స్ అన్ని కూడా నాడు నేడు కార్యక్రమంలో దాదాపుగా, కానీ ఈరోజు గ్రామ